హైవ్యూర్స్, నిజంగా ఈ వైసీపీని ఏమనాలంటే అసలు అర్థం కావట్లే. నిన్నటికి నిన్న ఈ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి బుడమేరుని నది అంటాడు, ఆడన రెగ్యులేటర్ దగ్గర ఉన్నటువంటి ఆ గేట్లను పట్టుకొని వచ్చేసి లాకులు ఎత్తారంటాడు. అండ్ ఆ బుడమేరు వచ్చేసి కృష్ణానదిలో కలవకుండా ఈ దిగుకు వదిలేసి చంద్రబాబు ఇంటిని కాపాడుకున్నాడు అంటాడు. ఏదేదో మాట్లాడారు అసలు. జనాలు చెడుగుడు ఆడుకున్నారు. ఈలోపు Botsa సత్యనారాయణ వెళ్ళాడు. సహాయ చర్యలు ఎలా ఉన్నాయి అద్దెనిధులు అంటూ ఉంటే అంత సరిగా లేవండి, ఏదో వాళ్ళు చేయాల్సింది చేస్తున్నారులేండి అన్నప్పుడు ఈయన ఏమన్నాడు తెలుసా? మీ అధికారం లేవు, మీ అధికారం ఇంకా బాగా చేసేవాళ్ళం, మా అధికారం లేకపోతే ఇంకేం చేయలేకపోతాం అన్నారు. దానికి జనాలు అన్నారు, నువ్వేం చేయలేనప్పుడు ఎందుకు వచ్చేవాడికి, వెళ్ళవై వెళ్ళని తరుముకున్నారు. చూడండి అసలు వాళ్ళు బతుకులు ఎక్కడన్నా చూడండి. చేయాల్సిన వాళ్ళు ఆల్రెడీ గ్రౌండ్లో దిగి చేస్తామంటే వాళ్ళకి పని పాట లేదు, అందుకే జనాల మధ్యలో షో చేస్తున్నారు, మాకు చాలా పనులు ఉన్నాయి, అందుకే మేము ఇప్పుడు వచ్చామని చెప్పేసి బెల్ట్ ఇప్పించిన వాళ్ళు వీళ్ళే. ఇటువంటి వాళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నారండి సమాజానికి? వాళ్ళ గురించి ఎంత తక్కువ చెప్దాం అనుకున్నా ప్రజలకి ఎవరైనా కనుక తీసుకురాకపోతే ఇంకా వాళ్ళ ట్రాప్లో వాళ్ళ ట్రాన్స్లు ఎక్కడ ఉంటారని భయం వేస్తే ఇదిగో నిజాలు చెప్తాం. ఏమని? బాధ్యత అంటే తెలియదు, ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో తెలియదు, ఒక రాజకీయ పార్టీ ఎలా ఉండాలో తెలియదు, కళ్ళ ముందు కనిపిస్తున్న నిజాన్ని కూడా అది అబద్ధం చెప్పడంలో కూడా ఎక్స్పర్ట్స్ వీళ్ళు. సిగ్గేస్తుంది నిజంగా వీళ్ళని చూస్తూ ఉంటే. చంద్రబాబు కూడా వీళ్ళ గొప్పతనం ఎలా ఏంటి అనేది చెప్పున్నాడు. నెక్స్ట్ వీడియో అటాచ్ చేస్తాను చూడండి.
ఈరోజు పైన పడిన వర్షంతో ఇంకా బుడమేరు బ్రీచెస్ని క్లోజ్ చేయలేకపోయారు. మార్నింగ్ లోకేష్ గారు, రామానాయుడు అక్కడే ఉన్నారు. వెళ్ళి దాన్ని క్లోజ్ చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నారు. రోడ్డు అయితే ఫామ్ చేశారు, ఒక బ్రీచ్ కూడా క్లోజ్ చేశారు. ఇంకా రెండు బ్రీచెస్ ఉన్నాయి. They are working on that. దాని కింద కూడా ఏమి ఉన్నాయో అవన్నీ వర్క్ చేయడానికి ముందుకు పోతున్నారు. ఇంకొక పక్కన ఎలక్ట్రిసిటీ అయితే ఏ సబ్ స్టేషన్లో ఏ ట్రాన్స్ఫార్మర్ దగ్గర వాటర్ లేకపోతే అవి ఛార్జ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. సాయంత్రానికి చాలా వరకు కొన్ని వస్తాయి. నీళ్లుంటే మాత్రం ఈ షార్ట్ సర్క్యూట్ కానీ లేకపోతే ఏదైనా ప్రమాదం ఉంటుందనే ఉద్దేశంతో జాగ్రత్తగా వెళ్తున్నారు. మున్సిపాలిటీ వాటర్ సప్లై కూడా ఒక పక్క ట్యాంకర్స్ నూట ఎనభై రెండు ట్యాంకర్లు పనిచేస్తున్నాయి. పెద్ద ఎత్తున వాటర్ కూడా సప్లై చేస్తున్నాం. ఈ రెండు సప్లై చేస్తున్నాయి. ఎక్కడికక్కడ మున్సిపల్ వాటర్ సప్లై కూడా ఆపరేట్ చేయడం ప్రారంభించారు. దీనివల్ల ఒకటి రెండు రోజులు ఆ నీళ్లు వాడడానికి వీలు లేదు, టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. క్వాలిటీ మీద బురద ఉంటుంది, ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ సప్లై చే ఒక టెస్టింగ్ అయిన తర్వాతనే ఎప్పుడు వాడాలి కూడా చెప్తారు. కానీ స్నానానికి ఇటు వాడుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇంకొక పక్కన అరవై రెండు మెడికల్ క్యాంపులు కూడా పెట్టాం. ఈ మెడికల్ క్యాంపులు కూడా పెట్టి అక్కడికక్కడే వాళ్ళకి కావాల్సినవి కూడా ఇస్తున్నాం. ఇప్పటికే ఒక యాభై దాకా ఫైర్ ఇంజిన్స్ వచ్చాయి. ఏవైతే ఇండ్లన్నీ కూడా క్లీన్ చేయడం పని ప్రారంభించారు. రెండు వేల యాభై ఇంకొక నలభై యాభై వస్తాయి. ఒక వంద పైన ఫైర్ ఇంజిన్స్ వచ్చి ఎక్కడికక్కడ ఈ బురద కానీ ఇన్సైడ్ హౌస్ అన్ని కూడా క్లీన్ చేసే బాధ్యత ఫైర్ ఇంజిన్స్ అన్నిటికీ అప్పచెప్పాం. ఆ పని కూడా చేస్తున్నారు.